ప్రధానమంత్రిగా నెక్స్ట్ మోడీ ఉండరు, ఇది రాహుల్ గాంధీ విశ్వాసం, congress party విశ్వాసం. దీనికి చెప్తున్నటువంటి విచిత్ర లెక్కల్లో కాంగ్రెస్ పార్టీనే ఒక కీలక సూత్రాన్ని వదిలేస్తుంది. రాహుల్ గాంధీ స్వయంగా ఎడిటర్ల సమావేశం జరిగినటువంటి సందర్భంలో చేసినటువంటి ప్రస్తావన ఇక్కడ మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఉత్తరప్రదేశ్, బీహార్ లాంటి ఎక్కువ సీట్లు ఉన్నటువంటి రాష్ట్రాలలో ఈవేళ విడిపోతున్నారు కాబట్టి, అంటే అక్కడ కాంగ్రెస్ మిగతా పార్టీలందరితో పొత్తు పెట్టుకుంటుంది కాబట్టి అక్కడ బీజేపీకి అవకాశం పడిపోతుంది. ఆటోమేటిక్గా రేపు పొద్దున్న 230 సీట్ల లోపే బీజేపీ పరిమితం అవుతుంది. Then Modi ప్రధానమంత్రి గారు ఒకవేళ 230 సీట్లని కనుక ఆ రేంజ్లో సాధిస్తే మిగతా మిత్రపక్షాలు మోడీని పక్కన పెట్టించి, అంటే ఎన్డీఏగా ప్రభుత్వం ఏర్పాటు చేయాల్సి వచ్చి, బీజేపీకి సంపూర్ణ బలం లేకపోతే ఎన్డీఏగా ఉన్నటువంటి మిత్రపక్షాలతో చెప్పి వాళ్ళు మోడీని కాకుండా మరొకళ్ళని ప్రధానమంత్రి అభ్యర్థిని పెట్టమంటారు. తద్వారా మోడీ ప్రధానమంత్రి గారు, ఒక్కసారి మోడీ ప్రధానమంత్రి కాకపోతే ఆటోమేటిక్గా బీజేపీ దెబ్బతినేస్తుంది. ఇది కాంగ్రెస్ వ్యూహం. అందుకోసం మోడీని ఓడించడం సాధ్యం కాదు కాబట్టి మోడీని ఓడించకపోతే కాంగ్రెస్కి భవిష్యత్తు లేదు. ఇది స్పష్టంగా ఆ పార్టీ నిర్ణయం. ఇంకోటి, అక్కడ తము గెలుస్తామంటల్లా, మోడీని ఓడించడం తమ లక్ష్యం అంటున్నారు. ముందు ఓడించేద్దాం, తర్వాత నాయకుడిని ఎవరినో ఒకళ్ళని డిసైడ్ చేసుకుందాం. గతంలో మీడియా లేకముందు పార్టీ సొంత డెసిషన్స్ ని బాగా ప్రాక్టికల్ గా తీసుకెళ్లిన రోజుల్లో, బలమైనటువంటి పరిస్థితులు congress party ఉన్న రోజుల్లో ఇది నిజం సాధ్యమయ్యేటువంటి పని. ప్రాక్టికల్ గా అది చేసి చూపించింది. గతంలో దేవగౌడ లాంటి వాళ్ళు, గుజ్రాల్ లాంటి వాళ్ళు, చంద్రశేఖర్ లాంటి వాళ్ళు వచ్చారంటే congress party ఆడిన జూదంలో నాటున్నటువంటి పవర్ఫుల్ నేతల్ని దెబ్బతీయగలిగింది. కానీ ఇవాళ అట్లాంటి సిచ్యుయేషన్ జనంలో లేదు. మోడీ గెలుస్తారా లేదా అన్నది పక్కన పెడితే భారతీయ జనతా పార్టీ మోడీని పక్కన పెట్టి ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉంటుందా? ఒకవేళ రాహుల్ అనుకున్నట్టుగా 230 సీట్ల కంటే రేంజ్లో వచ్చి పక్కన పెట్టాలనుకున్నప్పుడు ఓకే, మీరు వెళ్ళి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోండి అని ఇదే కాంగ్రెస్ తో పాటుగా మిగతా పక్షాలకు అవకాశం ఇస్తే వీళ్ళు ఎన్ని రోజులు ప్రభుత్వం నడుపుతారు? మరొక దేవగౌడ, మరొక గుజరాత్ లాగా, ఒక మమతా బెనర్జీ, ఒక శరద్ పవార్, వీళ్ళు ఎన్ని రోజులు జాతీయ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజల అభిమానాన్ని పొందగలుగుతారు? సాధ్యం కాంగ్రెస్ నడవనిస్తుందా? ఇప్పుడు ఎట్లయితే కర్ణాటక పాలసీ, కర్ణాటకలో లాగా ముఖ్యమంత్రి ఏడ్చే పరిస్థితి, రోజు ఏడుస్తూ ప్రభుత్వాన్ని నడిపేటువంటి పరిస్థితుల్లో ఉండేటువంటి ప్రధానమంత్రి, అత్యంత బలహీనుడైన ప్రధానమంత్రి కావాలని ఈ దేశ ప్రజలు కోరుకుంటారా? ఈవేళ అంతర్జాతీయ పరిణామాలు కానీ జాతీయ పరిణామాలు కానీ బలమైనటువంటి నాయకుడు కావాలని కోరుకుంటున్నాయి. అంతేగాని బలహీనుడైనటువంటి ఎవడో ఒక గొట్టంగాడు కావాలని ఈ దేశంలో వాళ్ళు ఎవరు కోరుకోవట్లేదు. లేకపోతే ఒక 10 మంది ఒత్తిళ్ల మధ్య నలిగిపోతా గతి లేక ఏదో ఒక నిర్ణయం తీసుకునేటువంటి ప్రధానమంత్రులు కావాలని ఈ దేశ ప్రజలు కానీ ఈ దేశ యువత కానీ కోరుకోవట్లేదు. అట్లాంటప్పుడు తాము అనుకున్నటువంటి వ్యూహం ముందు యాంటీ చేద్దాం, ఆ తర్వాత మనం గెలుద్దాంలే అనుకునేటువంటి కాంగ్రెస్ వ్యూహం ఫలిస్తుందా? ఇది ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవాల్సినటువంటి అంశం.